హలో అండి, welcome back to earrings exclusive. ఈరోజు వీడియోలో మీకు ఎక్స్క్లూజివ్గా పార్టీవేర్ చాంద్బాలీస్ని చూపించబోతున్నానండి. Let us start with our collection today. ఈ కలెక్షన్లోని ఏ ఐటమ్ అయినా మీకు నచ్చి మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటున్నట్లయితే మీకు నచ్చిన ఐటమ్ని ప్రైస్ ట్యాగ్తో పాటుగా స్క్రీన్ షాట్ తీసేసుకుని కింద టైటిల్లో ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసేసి you can place your orders. ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్లో చూసేదైతే బ్యూటిఫుల్ అండ్ కలర్ఫుల్ చాంద్బాలీస్ అండి. చూడడానికి ఇలా హార్ట్ షేప్లో వచ్చేస్తుంది. అండ్ డౌన్ సైడ్ అయితే మంచి మీకు ఇలా సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చినటువంటి రూబీ పింక్ బీడ్స్ వచ్చేస్తాయి. బాగుంటుంది. ఈవెన్ స్టడ్లో కూడా మీకు పింక్ స్టోన్ వర్క్ అనేది వచ్చేస్తుంది. నీట్గా ఉంటుంది. సైజ్ వైజ్ అయితే it's not too big అండి, బట్ మీడియం కంటే కొంచెం పెద్ద సైజ్ అనే చెప్పాలి. సో ఎవరైతే కొంచెం బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ పెట్టుకునే చాయిస్ ఉంటుందో వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అండ్ సిమిలర్ కలర్ డ్రెస్ వేర్ పైకి కానీ, శారీ వేర్ పైకి కానీ, కాంట్రాస్ట్ కలర్ డ్రెస్ వేర్ పైకి కానీ అలా పెట్టుకున్నారంటే చాలా చాలా నీట్గా డీసెంట్గా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ మనకి ఇలా బాంబే స్క్రూ వచ్చేస్తుంది. మనకి లైట్ వెయిట్ జ్యువెలరీలో ఎటువంటి స్క్రూ సిస్టమ్ అయితే వస్తుందో అటువంటి స్క్రూ సిస్టమ్ వస్తుంది. వాళ్ళ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే ఎయిట్ నైంటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఉన్నటువంటి మరొక కలర్ కాంబినేషన్ ఏంటంటే లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. అది మీకు షార్ట్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. నేనైతే ఒకసారి పిక్చర్ చూపిస్తాను చూడండి. మరొక డిజైన్ అయితే మీకు మరొక కలర్ కాంబినేషన్ ఏంటంటే ఇలా లావెండర్ కలర్లో వచ్చేస్తుంది. బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఇది కూడా ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇది బ్లాక్లో వచ్చినటువంటి మరొక గోల్డ్ కాపీ డిజైన్ అండి. చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. లైట్ వెయిట్ గోల్డ్లో రిలీజ్ అయినటువంటి డిజైన్ అనమాట. సో ఇది కూడా కంప్లీట్గా మీకు హెవీగా ఉండదు, మీడియం కంటే కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. సో కొంచెం పెద్ద సైజ్ ఇయర్ రింగ్స్ పెట్టుకునే చాయిస్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా సూట్ అవుతుంది. కింద అయితే పర్ల్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉన్న వర్క్ ఇచ్చేసాము. దీనికి కూడా మనకి బ్యాక్ సైడ్ ఇలా సౌత్ స్క్రూ వచ్చేస్తుంది. నీట్గా ఉంటుంది, బాగుంటుంది. నచ్చిన వాళ్ళ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే మీకు నైన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఒక్కసారి క్లోజ్ వ్యూలో కూడా చూపిస్తాను. Big size cutting stone work వస్తుంది మధ్యలో. సో that మంచి డామినేటింగ్గా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. మీరు కెమెరాలో చూసిన దానికంటే కూడా మీకు ఒరిజినల్ ఐటమ్ ఇంకా బాగుంటుంది, కానీ కెమెరాలో చూసిన దానికంటే తక్కువ క్వాలిటీ మాత్రం ఎట్టి పరిస్థితిలో ఉండదు. ఎందుకంటే ఇది నా రివ్యూ కాదు, కస్టమర్స్ రివ్యూ అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. నచ్చితే you can place your orders. Next చూపించాలనుకున్న మరొక డిజైన్ అండి. ఇది వైట్ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తుంది. So that you can pair up with any colour of the dress wear and sari wear. And and ఇది కూడా సైజ్ టూ బిగ్గా ఉండదు, మీడియం కంటే మాత్రం కొంచెం పెద్ద సైజే ఉంటుంది. చాంద్బాలీతో పాటు కింద జుమ్కా రావడం వల్ల కొంచెం హైలైటింగ్గా బాగా కనిపిస్తుంది అనమాట డిజైన్. అండ్ వేసిన పర్ల్స్ మాత్రం కంప్లీట్గా ప్యూర్ స్వరోస్కి పర్ల్స్ అండి. చూడడానికి మంచి ఎలిగెంట్ లుక్ ఉంటుంది. మీకు బ్యాక్ స్క్రూ కూడా అలాగే వస్తుంది, I mean Bombay screw వస్తుంది. కంఫర్టబుల్గా కన్వీనియంట్గా ఉంటుంది. ప్రైస్ డీటెయిల్స్ కూడా మనకి నైన్ ఫైవ్ జీరో ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. దీంట్లో రిలీజ్ అయినటువంటి మరొక కలర్ కాంబినేషన్ లావెండర్. ఈ డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది మీకు.
లావెండర్ కలర్లో వచ్చేస్తుంది, బాగుంటుంది. పర్ల్స్లో వచ్చింది అయితే నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. అండ్ లావెండర్ కలర్లో వచ్చిన బీడ్స్తో అయితే థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇలా కొంచెం హెవీగా కనిపించే ప్యాటర్న్లో మరొక డిజైన్ అండి. ఇదైతే గ్రీన్ అండ్ కోరల్ కాంబినేషన్లో వస్తుంది. కింద బీడ్ వర్క్ అయితే ఇలా డబల్ బీడ్ వర్క్ వస్తుంది. సో that ఇంకా ఎన్హాన్సింగ్గా చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. అండ్ కంప్లీట్గా గ్రీన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ దీనికి ఇలా బాంబే స్క్రూ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. సైజ్ వైజ్ అయితే ఇది కొంచెం పెద్ద సైజ్, అంటే బీడ్స్తో పాటుగా వచ్చేసింది కాబట్టి మీకు ఇలా ఆల్మోస్ట్ ఫోర్ ఫింగర్స్ ఆక్యుపై అయ్యేంత సైజ్ని అయితే ఆక్యుపై చేస్తూ ఉంటుంది. దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే లెవెన్ నైన్ జీరో ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నచ్చిన వాళ్ళ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఇది హుక్ ప్యాటర్న్లో వచ్చినటువంటి మరొక సింపుల్ ఇయర్ రింగ్స్ అండి. వైట్ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తుంది. So that you can pair up with any colour of the saree wear and dress wear, బాగుంటుంది. అండ్ మీరు లెహెంగాస్ పైకి కానీ ఫుల్ ఫ్రాక్స్ పైకి కానీ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది మరీ బిగ్ సైజ్ అయితే కాదండి, మీడియం సైజ్ అనే చెప్పాలి. నార్మల్గానే ఉంటుంది సైజ్ వైజ్ అయితే. క్వాలిటీ వైజ్ అయితే ప్రీమియంగా ఉంటుంది. దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే మీకు సిక్స్ నైన్ జీరో ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. అంత పెద్ద సైజ్ కాకుండా కంప్లీట్గా మీడియం సైజ్లో ఏవైనా ఇయర్ రింగ్స్ కావాలి చాంద్బాలి ప్యాటర్న్లో అని చూసే వాళ్ళ కోసం ఈ ఇయర్ రింగ్స్ అండి. సైజ్ వైజ్ అయితే మీకు హార్డ్లీ టూ ఫింగర్స్ ఆక్యుపై అయ్యేంత సైజ్ని మాత్రమే ఆక్యుపై చేస్తుంటుంది. కింద వచ్చేసింది అయితే Swarovski pearl pink and white కాంబినేషన్లో వస్తుంది. సో మీడియం సైజ్లో చాంద్బాలి ప్యాటర్న్లో ఆఫీస్ వేర్గా కానీ అకేషనల్ వేర్గా కానీ వాడుకోవాలనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా సౌత్ సారీ బాంబే స్క్రూ వస్తుంది. సో సింపుల్గా ఉండాలి కొంచెం అనుకునే వాళ్ళ గురించి ఇదైతే హెల్ప్ అవుతుంది అనమాట. ఇది ఫైవ్ నైన్ జీరో ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలాగే ప్రైస్ ట్యాగ్తో పాటుగా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. జనరల్గా కుందన్ ఇయర్ రింగ్స్ అంటే మనం పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చూస్తుంటాము. ఇది కొత్తగా కోరల్లో లాంచ్ అయినటువంటి కుందన్ ఇయర్ రింగ్స్. ఇవి బాగుంటాయి. సిల్వర్ మిక్స్ ఉంటుంది మెటీరియల్లో, అందుకని మీకు సాలిడ్గా ఉంటుంది మెటీరియల్ అయితే. అండ్ అంటే లుక్ వైజ్ కూడా అంత ఎన్హాన్స్డ్ లుక్ అయితే ఉంటుంది. కింద వచ్చేసినవి మంచి తైవాన్ కోరల్స్ అండి, along with the green pumpkins. So చాలా బాగుంటాయి. నచ్చిన వాళ్ళ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఏదైనా కోరల్ సెట్ పైకి పేరప్గా కానీ అదర్వైజ్ ఓన్లీ ఇయర్ రింగ్స్ కానీ కొంచెం ట్రెడిషనల్ అండ్ ట్రెండీ లుక్లో కావాలనుకునే వాళ్ళైతే చూస్ చేసేసుకోవచ్చు. నీట్గా డీసెంట్గా ఉంటుంది. నచ్చితే you can place your orders. దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే మీకు థౌసండ్ నైంటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు.
కుందన్ ఇయర్ రింగ్స్లోనే హుక్ ప్యాటర్న్ హుక్ ప్యాటర్న్లో వచ్చినటువంటి చాంద్బాలి డిజైన్ అండి. చాలా చాలా నీట్గా ఉంటుంది, చాలా డీసెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా పైన హుక్ ప్యాటర్న్ వచ్చేస్తుంది అండ్ బ్యాక్ సైడ్ కూడా సాలిడ్గా ఉంటుంది, ఎందుకంటే సిల్వర్ మిక్స్ ఉంటుంది దీంట్లో. సో చాలా డీసెంట్గా ఉంటుంది, కలర్ఫుల్గా, ప్లజెంట్గా, క్లాసీగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నాయని మాత్రం అనుకోవద్దండి, ఎందుకంటే దాని సైజ్ వైజ్ కానీ దాని క్వాలిటీ వైజ్ కానీ ఆల్వేస్ అంటే నేనైనా ఎవరైనా కూడా ప్రీమియం క్వాలిటీవే పెట్టుకోవాలని అనుకుంటారు. కొంచెం ఆర్డినరీ లుక్ ఉన్నవి అసలు పెట్టుకోవాలని అనిపించదు, చూస్ చేసుకోవాలని కూడా అనిపించదు. సో మనం ఆ ప్రీమియం లుక్ తేవడంలో కొంచెం కాస్ట్ అయితే పడుతుంది. అంటే మీకు కింద వేసిన బీడ్స్ క్వాలిటీ కానీ ఎక్కడైనా ఆడ్గా ఉంటే పెట్టుకోవడానికి అంత నీట్గా అనిపించదు. సో గోల్డ్ లుక్ లాగా ప్రీమియంగా క్లాసీగా ఉండాలనుకున్నప్పుడు సో క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ కానీ కొంచెం హైగానే ఉంటుంది. So hope you can understand that. ఇదైతే కుందన్ ఇయర్ రింగ్స్ అండి, ఆబ్వియస్లీ కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి. దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ తక్కువ ప్రైస్లో కూడా ఉంటాయి, బట్ క్వాలిటీ వైజ్ కానీ అదంతా మనకి తెలిసిపోతుంది ఆర్టిఫిషియల్ లుక్ ఉంది అని చెప్పి. సో అటువంటివి కావాలనుకున్నా కూడా చూస్ చేసేసుకోవచ్చు. తక్కువ ప్రైసింగ్లో ఉన్నప్పుడు క్వాలిటీ కూడా కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. సో కొంచెం ప్రైసీగా ఉన్నప్పుడు క్వాలిటీ వైజ్ కానీ లుక్ వైజ్ కానీ అంత ఎన్హాన్సింగ్గా ఉంటుంది డెఫినెట్గా. ఇది మరొక ప్రీమియం క్వాలిటీ ఇయర్ రింగ్స్ అండి. రూబీ అండ్ పర్ల్ కాంబినేషన్లో వస్తుంది, along with the green touch అనమాట. దీనికి కూడా బ్యాక్ సైడ్ బాంబే స్క్రూ ఉంటుంది. అసలు మనం చూసామంటే ఎగ్జాక్ట్గా ఫోర్టీన్ క్యారెట్ జ్యువెలరీ అనుకోవాలి, అలా ఉంటుందన్నమాట ఒరిజినల్ క్వాలిటీ ఐటమ్. అండ్ మీరు fourteen carat jewellery designs follow అవుతున్నట్లయితే డెఫినెట్గా ఈ డిజైన్ చూసే ఉంటారు. మీకు లావియా జ్యువెల్స్లో కానీ ఎక్కడైనా కనిపిస్తూ ఉంటుంది డిజైన్. ఫార్టీ థౌజండ్ పైనే ఉంటుంది ప్రైస్ మాత్రం. మీకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సిమిలర్గా ఉంటుంది. అఫ్ కోర్స్ గోల్డ్ లుకింగ్ కంప్లీట్గా తేవడం ఇమిటేషన్లో అంటే ఇంకా మనం గోల్డ్కి వాల్యూ ఉండదు కదా. సో ఆల్మోస్ట్ మీకు నైంటీ పర్సెంట్ వరకు సిమిలర్గానే ఉంటుంది రెండు పక్క పక్కన పెట్టినట్లయితే. ఓకే, స్టోన్ క్వాలిటీ కానీ అండ్ ఫినిషింగ్ క్వాలిటీ కానీ ఆల్మోస్ట్ మ్యాచ్ అవుతుంది. సో దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే thousand fifty rupees free shipping అండి. కావాలనుకుంటే you can place for orders. ఇది మరొక మల్టీ కలర్ స్టోన్ వర్క్తో సీజర్ వర్క్తో వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ అండి. బాగుంటాయి ఇవి కూడా. చాంద్బాలి ప్యాటర్న్లో వచ్చేస్తూ కింద ఒక స్మాల్ జుమ్కా ఒకటి హ్యాంగ్ అవుతూ ఉంటుంది. సీజర్స్ లాంటివి మరి ఇంకా మీకు ఎమరాల్డ్స్ కానీ రూబీస్ కానీ ఉంటాయన్నమాట జుమ్కా పైన. చాలా నీట్గా ఉంటుంది. Size wise and length wise అయితే మీకు ఇలా త్రీ ఫింగర్స్ ఆక్యుపై అంత లెంత్ని ఆక్యుపై చేస్తుంది. అండ్ దీనికి బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్స్ వచ్చేస్తాయి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే మీకు ఫైవ్ నైన్ జీరో ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు అలాగే ప్రైస్ ట్యాగ్తో పాటుగా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి.
ఇదైతే గ్రీన్ అండ్ కోరల్ కాంబినేషన్లో వచ్చినటువంటి లైట్ వెయిట్ చాంద్బాలి ప్యాటర్న్ అండి. దీని ప్రైస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కింద వచ్చేసినవి తైవాన్ కోరల్స్, చాలా బాగుంటాయి. మీకు మంచి గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ అయితే బాంబే స్క్రూ ఉంటుంది. కంప్లీట్గా లైట్ వెయిట్లో ఉంటుంది. సైజ్ వైజ్ అయితే మీడియంగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఈ బ్రాస్లో వచ్చినటువంటి మరొక ప్యాటర్న్ అండి. ఇది న్యాచురల్ పర్ల్స్తో వచ్చినటువంటి డిజైన్ అనమాట. అంటే స్టోన్ వైజ్ అన్ఈవెన్గా ఉంది కదండి, ఎలా పెట్టుకోవాలి అనే క్వశ్చన్ కనుక్కున్నట్లయితే that is the style అనమాట. ఆ స్టైలే అలా ఉంటుంది. సో అర్థమైన వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఇలా అపోజిట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్యారెట్స్ లాగా అలా వచ్చేస్తుంది డిజైన్ వైజ్ అయితే. మెటీరియల్ చూస్తే తెలుస్తుంది బ్రాస్ మెటీరియల్. అండ్ పైన వచ్చిన పర్ల్ కూడా డెఫినెట్గా ఈవెన్గా ఉండదు, because it is not synthetic and it is natural. అంటే ఆ న్యాచురల్ లుక్లో ఉండాల్సిన స్టైల్ని మెయింటైన్ చేయడానికి అలా ఇచ్చారు. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సైజ్ వైజ్ అయితే మీడియంగా ఉంటుంది, చాంద్బాలి ప్యాటర్న్లో వస్తుంది. Back back side push backs వచ్చేస్తాయి. దీని ప్రైస్ డీటెయిల్స్ అయితే సిక్స్ నైన్ జీరో ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకుంటే you can place your orders. ఈ రోజు ప్యాటర్న్ అంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఈరోజు డిజైన్స్ అన్నీ. Thank you so much for watching this video.